Praise Lord. హల్లెలూయా. మంచిది. యేసుక్రీస్తు నామములో మీకందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని మహిమార్థముగా ఈ దినము వాగ్దానం విందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము, యెషయా గ్రంథం 43వ అధ్యాయము 25వ వచనము చదువుకుందాం. నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. యెహోవా సెలవిచ్చుచున్నాడు, నేను నేనే నీ అతిక్రమములను నేను కొట్టివేస్తున్నాను, తుడిచివేస్తున్నాను, తుడిచివేస్తున్నాను. నీ పాపములను నేను ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనను. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ అతిక్రమములను దేవుడు తుడిచివేస్తున్నాడు. నువ్వు ఎలాంటి పాపాత్మురాలవైనా, ఎలాంటి దొంగవైనా, ఎలాంటి వ్యభిచారం చేసినటువంటి కుమారుడవైనా, ఎలాంటి వారవైనా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను నేను క్షమిస్తున్నాను, నీ పాపములను నేను ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోను, ఎన్నటికీ ప్రభు జ్ఞాపకం చేసుకోను నీ పాపములను అంటున్నాడు. ఇంకా మీదట నీవు సమాధానము కలిగి నాతో నువ్వు సహవాసం చేస్తూ నా సన్నిధిలో నీవు నిందారహితుడుగా ఉండము. నన్ను ప్రేమిస్తూ, దేవుని సన్నిధిలో నువ్వు దేవుని ప్రేమిస్తూ, ఆయన నామమును మహిమపరుస్తూ, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఆయన చేసినటువంటి మేలులు తలపోసుకుంటూ దేవుని నామమును ఘనపరచాలంటూ ప్రభు కోరుతున్నాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నేను పాపినని, నేను అలాంటి వాడినని నువ్వు ఏడుస్తూ, నన్ను ఎవరు విడిపిస్తారు ఈ పాపపు ఊబిలో నుంచి, నేను బయటికి రావాలా ఆశపడుతున్నా కానీ రాలేని పరిస్థితిలో ఉన్నానే అని ఏడుస్తున్నావా? ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. భయపడకము, ప్రభు నిన్ను విడిపిస్తున్నాడు. వ్యభిచారం నుంచి, త్రాగబోతుతనం నుంచి, లోక వ్యసనాల నుంచి, కీడు నుంచి, అబద్ధాల నుంచి, చూపు వ్యామోహం నుంచి దేవుడు నిన్ను విడిపిస్తున్నాడు. నువ్వు చేసినటువంటి ప్రతి ఒక్క పాపము, ప్రతి ఒక్క అతిక్రమములు ప్రభు తుడిచి వేస్తున్నాడు. ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రభు నిన్ను కోరుతూ ఉన్నాడు. ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. భయపడకము, నీ పాపములను నేను ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొనను. ప్రియ సంగమా, సహోదరి, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం నాయన, మీరు ఇచ్చినటువంటి వాగ్దానం బట్టి స్తుతిస్తున్నాం. నీ అతిక్రమములను నేను తుడిచివేస్తున్నాను, నీ పాపమును ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనను అంటూ మాట్లాడిన దేవుడు గనక నీ బిడ్డలను చక్కగా ఆత్మీయతలో ఎదుగుతూ నీ సన్నిధిలో జీవించే భాగ్యం అనుగ్రహించి మీరు మహిమ పొందుకోమని, వారికి కావాల్సినటువంటి సంతోషం, సమాధానం, నెమ్మది, ప్రశాంతత, మనశ్శాంతి, కృప, క్షేమం ప్రసాదింప చేయండి. యేసు క్రీస్తు నామములో వారికి సంపూర్ణమైన విడుదల కలుగును గాక, ఆరోగ్యం కలుగును గాక, ఆయుష్కాలం కలుగును గాక, వారికి వారి పిల్లలకు క్షేమం కలుగును గాక, సమృద్ధి కలుగును గాక, నెమ్మది కలుగును గాక. కుటుంబం అందరూ కూడా చక్కగా నీ సన్నిధిలో ఒలీవ మొక్క వలె వృద్ధి అవుతూ, వర్ధిల్లుతూ, నీ సన్నిధిలో స్థిరపరచబడి అభివృద్ధి అవుతూ ముందుకు సాగును గాక, నీ సన్నిధిలో స్థిరపడును గాక. తండ్రి, కృప చూపించి మీరు మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.